AJS news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతులపై జగన్ దండయాత్ర, జగన్ పర్యటనపై బుద్ధా వెంకన్న సెటైర్లు. అసెంబ్లీకి రాకుండా 18 నెలల నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం. ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై ఏసీబీ సోదాలు. కార్యాలయానికి తాళాలు వేసి లోపల దస్త్రాలను పరిశీలిస్తున్న ఏసీబీ అధికారులు. వైఎస్ఆర్ కడప జిల్లా నెల రోజులుగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆందోళన జరుగుతోంది. ప్రజలు పెద్ద ఎత్తున ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నారు. అయినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదు అని అన్నారు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి.
పులివెందుల మెడికల్ కాలేజీకి సంబంధించి గత నెల రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన నెల రోజులుగా పోరాటం చేస్తూ ఉంది. ప్రజల వద్దకెళ్ళి కోటి సంతకాల సేకరణ చేస్తూ ఉంది ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. మరి ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో ప్రైవేటీకరణ పట్ల నిరసన వస్తే, ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తే కూటమి ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎంత తోలుమందంగా వాళ్ళ ప్రవర్తన ఉందంటే, నిన్నటి రోజున పులివెందుల మెడికల్ కాలేజీలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ బిల్డింగ్లన్నీ పూర్తి చేసి హాస్పిటల్ అక్కడికి తీసుకొచ్చి మెడికల్ కాలేజీలకు కూడా సీట్లు మంజూరు అయ్యాయో ఆ సీట్లు వద్దని చెప్పి వీళ్ళు వెనక్కి పంపారు. ఆ మెడికల్ కాలేజీలో, ఆ హాస్పిటల్లో అత్యాధునికమైన ఎక్విప్మెంట్ను జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో మరి పర్చేస్ చేయడం జరిగింది. ఆ గవర్నమెంట్ పర్చేస్ చేయడం జరిగింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్నటి రోజున ప్రభుత్వము పులివెందుల్లో ఉన్న అత్యాధునికమైన మరి పరికరాలన్నీ కూడా, ఎక్విప్మెంట్ అన్నీ కూడా గుంటూరు కని కర్నూలు కని వాళ్ళు షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. అంటే నేను అడుగుతా ఉన్నా, ఇంత ఘోరమా? నెల రోజులుగా ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రైవేటీకరణ పట్ల మా వాళ్ళు మేము నిరసన తెలుపుతా ఉన్నాం, ప్రజలు నిరసన తెలుపుతా ఉన్నారు. దానికి మీరు స్పందించకపోగా మళ్ళా పులివెందుల మెడికల్ కాలేజీలో, పులివెందుల ఆసుపత్రిలో మెడికల్ కాలేజీకి సంబంధించిన జీజీహెచ్లో, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న పరికరాలను కూడా, అత్యాధునికమైన పరికరాలను కూడా ఇక్కడ నుంచి మీరు షిఫ్ట్ చేసి వేరే చోటికి షిఫ్ట్ చేస్తూ ఉన్నారంటే ఈ ప్రాంతం పట్ల, ప్రజల పట్ల ఎంత నిర్లక్ష్య వైఖరితో మీరు ఉన్నారని చెప్పడానికి ఇంతకంటే వేరే ఉదాహరణ అక్కర్లా. పులివెందుల ప్రాంతంలో ఉన్న సోకాల్డ్ ఈ టీడీపీ నాయకులు, ఇన్ఛార్జి, లేకుంటే ఈ జిల్లాకు సంబంధించిన టీడీపీ నాయకులు, వీళ్ళందరినీ కూడా నేను గట్టిగా అడుగుతా ఉన్నా, ఎంతసేపు ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎంతసేపు డీలర్షిప్లు బీకినామా లేదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్లను బీకినామా లేదా, లేకుంటే అంగన్వాడీ ఉద్యోగులు బీకినామా లేదా, లేకుంటే యానిమేటర్లు ఉద్యోగాల నుంచి బీకినామా లేదా, ఈ కాదండి మీరు చేయాల్సింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను హరాస్ చేయడం ఇది కాదండి మీరు చేయాల్సింది. ఇట్లాంటి చేతనైతే నాలుగు మంచి కార్యక్రమాలు మీరు చేయాలా. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపే దిశగా మీరందరూ కూడా పోయి మీ ప్రభుత్వంతో కొట్లాడాలా. ఆ పని చేయరు. ఇవాళ పులివెందుల మెడికల్ కాలేజీలోని పరికరాలు షిఫ్ట్ కాకుండా మీరందరూ పోయి గొడవ పడాలి ప్రభుత్వంతో, ఆ పని చేయడం లేదు.
పులికాట్ సరస్సులోని ఫ్లెమింగో పక్షులకు శాశ్వత నివాసం కల్పించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాటలు అభినందనీయమంటూ వ్యంగ్యంగా మాట్లాడారు మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. ఆయన మాటలను మీరు వినండి.
గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న జరిగినటువంటి ఒక సమీక్షా సమావేశంలోనో లేకపోతే పత్రికా విలేకరులతోనో అన్నట్టుగా వచ్చినటువంటి ఒక గొప్ప మాట, పులికాట్ సరస్సులో ఫ్లెమింగో పక్షులకు శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసే విధంగా ఎకో టూరిజాన్ని అభివృద్ధి చెయ్యాలా అని పాపం ఆయన చాలా గొప్పగా చెప్పటం జరిగింది. ఈరోజు పత్రికల్లో చాలా ప్రముఖంగా ఆ వార్త వచ్చింది. ఆయన పేరులోనే పవనము కళ్యాణము రెండూ ఉన్నాయి. అంత గొప్ప పేరు, సార్థక నామధేయులు వారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎక్కడో సైబీరియా నుంచి వందల వేల సంవత్సరాలుగా పులికాట్ సరస్సుకు వచ్చేటువంటి ఆ ఫ్లెమింగో పక్షులకు మళ్ళీ తిరిగి సైబీరియాకు పోనివ్వకుండా ఆంధ్రప్రదేశ్లో ఎకో టూరిజాన్ని డెవలప్ చేయటం కోసమని ఆ పక్షులని శాశ్వతంగా ఇక్కడే ఉంచేంతగా మీ ఆలోచనల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ సందర్భంగా మీకు నా ప్రత్యేకమైనటువంటి విన్నపం కూడా ఒకటి చేస్తున్నా. బంగాళాఖాతంలో సుదూర ప్రాంతాల నుంచి సరిగ్గా వందల వేల మైళ్ళ దూరం ప్రయాణించి గోదావరి వరదలప్పుడు గోదావరిలోకి వచ్చేటువంటి పులస చేపని కూడా మీరు శాశ్వతంగా గోదావరిలోనే ఉండేటట్టుగా స్థిర నివాసం ఏర్పరచుకునేటట్టుగా చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. తద్వారా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలతో సహా ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ కూడా పులస చేప దొరికే విధంగా వెసులుబాటు కల్పించవలసిందిగా కోరుతున్నా. అలాగే ఏప్రిల్ మే నెలల్లో ఎండలు విపరీతంగా కానవచ్చేటువంటి పరిస్థితి మనకందరికీ కూడా తెలుసును. మీరు ఆ సమయాన శీతల వాయువులు పూర్తిగా మీ అధీనంలో ఉంచుకొని చల్లటి వాతావరణాన్ని కల్పించేటట్టుగా కూడా ప్రయత్నం చేయమని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందువల్లంటే మీరు వేల మైళ్ళ దూరం నుంచి వేల సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆ ఫ్లెమింగో పక్షులనే ఇక్కడ పెట్టేయాలా అనుకునేటువంటి స్థిర నివాసం ఏర్పరచాలా అన్నటువంటి మీ ఆలోచన యొక్క దార్శనికతను మెచ్చుకుంటూ ఇలాంటి పనులు కూడా మీరు చేయాలా అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెబుతూ, ఓ సనాతన ధర్మ పరిరక్షక, మీరింకా చాలా చేయాలి. ఎందువల్లంటే నేనే కాదు అందరూ కోరుకుంటున్నటువంటి విషయం, మీరు ఇంత గొప్పగా చెప్పిన తర్వాత ప్రమాదాలు జరగకుండా రోడ్లను, తొక్కిసలాటు జరగకుండా దేవాలయాలను, 24 గంటలు తాగినా తూలి రోడ్ల మీద పడి చనిపోకుండా తాగుబోతుల్ని, వీళ్ళందరినీ కూడా అలాంటి మద్యం రాకుండా ఉండటానికి, నివారించటానికి శాసించమని కోరుతున్నా. పవన్ కళ్యాణ్ స్వాముల వారు, మీరు ఇలాంటివన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఫ్లెమింగో పక్షులనే మీకు ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచాలనుకున్నప్పుడు మీకు చేతగానటువంటి విషయం ఏదీ లేదు. చంద్రబాబు గారితో చర్చించి ప్రజలకు ఇలాంటి చందన సేవలు కూడా చేయవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కొత్తగా అందుకున్నటువంటి అధికారం తాలూకు ఆనందం వలన ఉక్కిరి బిక్కిరి అయిపోయి మీరు ఆ ఆనందపు మత్తులో మీరు మాట్లాడుతున్నటువంటి మాటలకు గాలిలోని పక్షుల్ని, నీటిలోని చేపల్ని, అడవిలోని ఏనుగుల్ని, ఇలా అన్నిటిపై అధికారం చూపాలని, అధీనంలోకి తెచ్చుకోవాలని మీ అభిలాషను మనస్ఫూర్తిగా అభినందించక తప్పదు. మేమెందుకు కాదనాలి? ఇంతటి మంచి పనులు మీ నుంచి మేము ఆశించటం తప్పు కూడా కాదు. సినిమాలో మీరొక్కరే 100 మందిని చెడామడా కొట్టినట్టుగా ప్రకృతిని శాసించే శక్తి, అధికారం ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవనానంద స్వాముల వారు మీకు కలగాలని ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. ఇలాంటి మంచి పనులెన్నో మీరు చేయాలా. మీ జ్ఞాన తృష్ణను, మీకున్నటువంటి ఈ అమోఘమైనటువంటి ప్రజ్ఞను చూసి లోకేష్ బాబే దిమ్మ తిరిగిపోవాలని కోరుకుంటున్నా.
ఫ్యాక్షన్ అనే పదమే లేకుండా రాయలసీమలో అభివృద్ధి పరుగులు పెడుతున్నదని అన్నారు మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు.
ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గ అమ్మవారి పౌర్ణమి గిరి ప్రదక్షిణ కార్తీక పౌర్ణమి బుధవారం వేకువజామున అత్యంత వైభవంగా జరిగింది.
చిత్తూరులోని సీతమ్స్ ఇంజనీరింగ్ కాలేజీలోని బీటెక్ విద్యార్థి రుద్ర ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. అతని కుటుంబ సభ్యులు న్యాయం కోసం కాలేజ్ వద్ద ఆందోళన చేయడంతో వారిపై సీఐ రెచ్చిపోయారు. బిడ్డ మరణానికి కాలేజ్ యాజమాన్యాన్ని ప్రశ్నించడానికి వచ్చిన కుటుంబీకులను ఆయన బలవంతంగా తోసేశారు. దీనిపై న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం సత్యనారాయణపురం గ్రామంలోని వెలసిన 1500 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ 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 హేమగిరి సత్యనారాయణ స్వామి వారి కొండ చుట్టూ మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణ ఏర్పాట్లు చేశారు. ఈ గిరి ప్రదక్షిణ ఏర్పాట్లు చేయడం కోసం శ్రీ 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 హేమగిరి శ్రీ సత్యనారాయణ స్వామి గుడి చైర్మన్ అప్పికొండ గణేష్ నిరంతరం కృషి చేసి ఈ యొక్క గిరి ప్రదక్షిణానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి లోటు లేకుండా ప్రసాదాలు, వాటర్ ప్యాకెట్లు, మజ్జిగలు, మెడికల్ ఎమర్జెన్సీ సర్వీస్ లాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారిని భక్తులు మరియు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ దర్శించుకున్నారు. కూటమి నాయకులకు, గుడి యాజమాన్యంకు భక్తులు ధన్యవాదాలు తెలిపారు.
వినోద్.
అమ్మ, ఏ ఊరు మీది? ఇప్పటి వరకు సత్యనారాయణ స్వామి కొండకి ఇలాంటి గిరి ప్రదక్షిణ అన్నది లేదు కదా, ఇది మొట్టమొదటిసారి కదా. మీది ఎక్కడ అసలు, ఎక్కడి నుంచి వచ్చారు? గిరి ప్రదక్షిణకి ఎలా ఉంది?
Satyanarayanapuram Suryanarayana colony water tank దగ్గర ఉంటున్నాం మేము. ఈ సంవత్సరం బాగా పెట్టారు దేవస్థానంలో, కొండ తిరిగిడికి బాగానే జరుగుతుంది. రోడ్డు బాగా వేసారు, ఇప్పుడైతే బాగానే ఉంది.
వచ్చామండి, చోడవరం నుండి వచ్చామండి మేము.
ఎక్కడి నుంచి వచ్చారు?
గిరి ప్రదర్శన అనేసరికి వచ్చాము. ఆ దేవుడి దయవల్ల
బాగానే జరుగుతుంది.
బాగానే జరుగుతుంది. ఇలా చేస్తారు అనుకోలేదు, బాగా చేశారు.
అమ్మ, ఏ ఊరు నుంచి వస్తున్నారు? ఎలాగుందమ్మా గిరి ప్రదక్షిణ? అంటే ఇప్పుడు వచ్చి సత్యనారాయణ స్వామి కొండకి 1500 సంవత్సరాల చరిత్ర కలిగిన గుడికి మొట్టమొదటిసారిగా వీళ్ళు ఏర్పాటు చేసిన గిరి ప్రదక్షిణ ఎలా ఉంది? అన్ని సౌకర్యాలు ఉన్నాయా మీకు?
సౌకర్యాలు బాగానే ఉంటే ఫస్ట్ టైం కదా సార్, అందుకు కొంచెం రోడ్లు అవి బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి. రావడానికి ఇదే ఫస్ట్, ఇంకా డెవలప్ అవుతుంది అనేసి అనుకుంటున్నాము.
ఓకే అమ్మ, చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము కొత్తూరు నుంచి వస్తున్నామండి, సహకారనగర్ కొత్త
సహజానగర్ ఐదో
అంటే గుడి చరిత్ర ఏంటి అసలు?
మూడో వీధి నుంచి.
గుడికి ఇప్పుడు వచ్చి ఇలాంటి లేదు కదా
ఇదే ఫస్ట్ సార్,
ఇదే ఫస్ట్ టైం స్వామి.
వైభవం.
ఇదే ఫస్ట్ సార్.
అంటే ఎలాగుంది మీకు? అన్ని సౌకర్యాలు ఉన్నాయా?
అంతా బాగానే ఉంది స్వామి.
అన్ని బాగానే ఉన్నాయండి.
అంటే బాగానే ఉంది అంటున్నారు. గుడి చైర్మన్ గారు
మరి వెనక్కున్నారు, ఇంకా రాలేదు. మేము ముందుగా నడుచుకొని వస్తున్నాం స్వామి.
బాగా చేయించారని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్తున్నారు.
బాగా చేయించారండి, బాగా అన్ని బాగున్నాయి, మెడికల్ అంతా బాగానే ఉంది.
బాగానే చేయించారు, ఇప్పుడు అంతా బాగానే చేయించారు. మళ్ళీ సంవత్సరం కూడా అలా బాగా చేయించాలని కోరుకుంటున్నాను సత్యదేవుని.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేయించాలని మీరు కోరుకుంటున్నారు.
ఇదే మళ్ళీ సంవత్సరం కూడా ఎలా బాగా చేయించారు.
కోరుకుంటున్నాం.
ఎలాగుందమ్మా? ఎన్ని కిలోమీటర్లు నడిచినట్టు అనిపిస్తుంది?
ఇప్పటికైతే మరి 4 కిలోమీటర్ల పైన అన్నారండి మరి ఇందాక.
3 కిలోమీటర్లు
ఎలాగున్న రోడ్లు సదుపాయం అన్ని బాగున్నాయా?
అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉంది స్వామి.
వారికి మరియు ప్రింట్ మీడియా వారికి ఈ పౌర్ణమి సందర్భంగా మరియు సత్యనారాయణ స్వామి దేవస్థానం తరఫున నమస్కారం తెలియజేస్తూ, ఈ దేవాలయం ఫస్ట్ మొదటి ప్రథమంగా గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం. దీనికి మన ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పికొండ గణేష్ గారు, మళ్ళీ ధర్మకర్తలు, ఊళ్ళో పెద్ద నాయకులు, కొంతమంది నాయకులు, యూత్ మొత్తం అందరు కలిపి చేయటం వలన ఇది సక్సెస్ అయింది. మా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు కూడా దీనికి కోఆపరేట్ చేయాలని మన ఎంపీడీఓ గారిని, తహసీల్దార్ గారు అన్ని చేస్తే వెంటనే ఎంపీడీఓ గారు సచివాలయం మన సెక్రటరీ గారిని కానీ గ్రామ సచివాలయం అందరినీ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఇదంతా శానిటేషన్ అంతా క్లీన్ చేయటం ఇవన్నీ చేశారు. వారి కోఆపరేషన్ చాలా బాగా జరిగింది. దాంతో పాటు భక్తులు మళ్ళీ వాలంటీర్ సర్వీస్ బాగా జరిగింది. నా పేరు సత్యనారాయణమూర్తి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్.
గుడి ఈవో గారండి మీరు?
అవునండి.
మేడం చెప్పండి, మీరు ఇది ఎప్పుడన్నా ఇంతకు ముందు ఏమన్నా గుడి చరిత్రలో ఎప్పుడన్నా ఇలాంటి గిరి ప్రదక్షిణ అన్నా చూసారా?
అందరికీ నమస్కారం అండి. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము మరి ఈ యొక్క గిరి ప్రదక్షిణ ఇది మాకు తెలిసి ఇది ఫస్ట్ టైం జరిగింది మన దీనిలో.
పట్టుకోమా. అది నాకు నేను మళ్ళీ చెప్తాను. మాట్లాడేస్తున్నారు.
సో గిరి ప్రదక్షిణలో ఎక్కడా కూడా ఏ విధమైన కూడా అంటే డిస్టర్బెన్స్ అనేది కూడా జరగకుండా చూసుకోవడం, అలాగే వాళ్ళందరికీ కూడా మెడికల్ ఫెసిలిటీని ఎవరైనా గిరి ప్రదక్షిణ చేస్తున్న వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది డాక్టర్స్ వారి యొక్క సహకారం అందరితోనే. మరి అలాగే శానిటేషన్ ఈ ప్రతిదీ కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చాలా బాగానే జరిగింది. సో సహకరించిన కమిటీ చైర్మన్ గారికి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
మేడం చెప్పండి, ఇది ఎన్ని కిలోమీటర్లు వచ్చి ఉంటుందంటే సుమారు గిరి ప్రదక్షిణ ఎన్ని కిలోమీటర్లు?
ఇంచుమించుగా 5 కిలోమీటర్లు ఉండి 5 కిలోమీటర్లు ఉంటుందండి. 5 kilometres, 5 to 6 kilometres అని చెప్పి ఉంటుంది.
5 to 6 kilometres ఉన్నా. అంటే గిరి ప్రదక్షిణ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి? ఈ రోజు ఉదయం నుంచి
మార్నింగ్ 6 నుంచి అండి, మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ అయింది, ఈవినింగ్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
భక్తులు ఎలాగో ఎంతమంది వచ్చి ఉంటారండి సుమారు?
సో ఫార్ అయితే ఒక 2000 to 2500 వచ్చారనే అంచనా ఇప్పుడు వరకు, ఈ టైం వరకు.
Thank you.
Machilipatnam Karthika పౌర్ణమి పర్వదినం సందర్భంగా మచిలీపట్నం మంగినపూడి బీచ్ భక్తులతో పోటెత్తింది. వేకోజాము నుండి భక్తులు పెద్ద ఎత్తున పవిత్ర పుణ్య స్నానం ఆచరించేందుకు వచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర గనులు, భూగర్భ వనరుల, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సముద్ర స్నానం ఆచరించి పూజలు చేశారు. వేద పండితులతో సముద్ర హారతి కార్యక్రమం నిర్వహించారు.
పుష్టిమతి రాజా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులను పరామర్శించినట్లుగా లేదని, రైతులపై జగన్ దండయాత్రగా నిన్నటి జగన్ యాత్రను అభివర్ణించారు బుద్ధా వెంకన్న.
అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే రైతుల పరామర్శ అని పేరిట రైతులపై దండయాత్రలాగా వెళ్ళాడు. అసలు జగన్మోహన్ రెడ్డి పంటలు చూడాలంటే అతను కట్టమించి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే అటు ఇటు పొలాలు ఉంటాయి. పొలాలని చూడడానికి అతను కార్యక్రమం పెట్టుకున్నాడు. అక్కడి నుంచి చల్లపల్లి వరకు కట్ట ఉంటుంది, అక్కడి నుంచి బందరు వెళ్ళొచ్చు. కానీ ఇతనికి ఓట్లు వేయలేదు అనే నెపంతో, రైతులు ఓట్లు వేయలేదు అనే నెపంతో బందర్ రోడ్డు మీద ఒక దండయాత్రకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇస్తున్నానని పదే పదే మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇచ్చేంత సీను జగన్మోహన్ రెడ్డికి లేదు. చంద్రబాబు నాయుడు గారు మీ తాత ఫ్యాక్షనిజం మీద పోరాడాడు, మీ నాన్నగారి ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడాడు. నువ్వు నీ హయాంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చేసిన విధ్వంసం మీద పోరాడాడు. పోరాడమే, ప్రజల తరపున పోరాడమే చంద్రబాబు గారి ధ్యేయం. నీలాగా తుఫాన్ వస్తుందని వారం రోజుల ముందే పలానా డేట్ కాంచి పలానా డేట్ వరకు వస్తుందంటే నువ్వు బెంగళూరు ప్యాలెస్లో ఉండి వారం తర్వాత రైతుల మీద దండయాత్ర చేసే క్యారెక్టర్ కాదు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి విపత్తులు వస్తే ఆయన స్వయంగా వెళ్ళడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకులను కూడా ఆ సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకి ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రంలో ఒరిస్సాలో ఒకప్పుడు తుఫాన్ వస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడి నుంచి అనేక సహాయ సహకారాలు చేస్తే నాయకుడు అంటే ఇలా ఉండాలని ఆ రోజు భారతదేశం మొత్తం చెప్పుకున్నటువంటి నాయకుడు మా CBN sir.
ACB DSP Somanna ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై సోదాలు జరిగాయి. ఏసీబీ అధికారులు కార్యాలయానికి తాళాలు వేసి లోపల దస్త్రాలను పరిశీలించారు. రిజిస్ట్రార్ కార్యాలయంపై అవినీతి ఆరోపణలతోటి ఏసీబీ మెరుపు దాడులు జరిపారు. రిజిస్టర్ ఆఫీస్ పరిసరాల్లో ఉన్నటువంటి షాపులను వ్యాపారస్తులు మూసేశారు.
ఒక్క నిమిషం, నేను అందరికి ఇచ్చేస్తుంది సార్ అడిగి బాబు అన్ని.
అది చెప్పు అలాగా చెప్పు కరెక్ట్.
మున్సిపల్ ఆఫీస్ ఎదుట ఎగ్జిబిషన్ బకాయిలు చెల్లించాలని ప్రొద్దుటూరులోని మాజీ ఎమ్మెల్యే రిలే నిరాహార దీక్ష చేపట్టారు. మున్సిపాలిటీ ఖజానాకు గండి కొట్టారని కోటి రూపాయలు జమ చేసేందు వరకు దీక్ష కొనసాగిస్తానన్నారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. అసెంబ్లీకి రాకుండా 18 నెలల నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఒక్క వైఎస్ జగన్ తప్ప అందరూ జీతాలు తీసుకుంటున్నారని, ఒక ఎంప్లాయీ ఆఫీస్కు రాకపోతే ఉద్యోగం తీసేస్తాం, ఒక ఎమ్మెల్యే జీతం తీసుకుంటూ అసెంబ్లీకి రాకపోతే తీయకూడదా అని ప్రశ్నించారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు.
చట్టాలు ఏమైనా చూస్తున్నాం. ఇప్పుడు కొంచెం సంవత్సరం 6 నెలల నుంచి రాలేదు, కానీ జీతాలు తీసుకున్నారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒకటే జీతం తీసుకోలేదు, కానీ మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ప్రతి నెల జీతాలు తీసుకున్నారు. నేనేమంటానంటే ఒక ఎంప్లాయీ ఉద్యోగం రాకపోతే సస్పెండ్ చేస్తున్నాం, ఉద్యోగం తీసేస్తున్నాం. మరి ఎమ్మెల్యే అసెంబ్లీకి రాకపోతే ఉద్యోగం తీద్దా? ధర్మమా కాదా? దానికోసం మాట్లాడమంటున్నాం.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.